అవ్వ, ఇంటికాడ అందరు మంచిగా ఉన్నారా? అల్లుడు గిట్లా అంత మంచిదేనా అవ్వ? ఏం లేదు, అయితే ఇప్పుడు అమ్మమ్మలు మనవాళ్ళకు ఏంది బ్రాస్లెట్లు చేపిస్తురట కానీ ఇగో ఈడు వాళ్ళ స్కూల్లో పురాణ చేతిలో చూసిండట. ఏడుసుడు ఇంటికి వచ్చి నాకు కావాలి నాకు కావాలని. నేను మరి అమ్మమ్మలు ఎటు పోదాం పారా, అమ్మమ్మ చేపిస్తానని పట్టుకుని వచ్చింది. అల్లునికి దొడ్డికి పోయి ముడ్డి చక్కగా కట్టుకోనికి రాదు అక్క. నిన్న బ్రాస్లెట్లు చూసి ఏడ్చిండా, నువ్వు భలే చెప్తావేమే. అవ్వ, మనవరాళ్ళకు బంగారం ముక్కు పుల్లలు కూడా చేపిస్తురటనే, అవి కూడా చేపియను. అక్క, మనకున్నది మన నల్ల బంగారమే గాని నీకు బిడ్డ ఏడికెళ్ళి వచ్చింది? అరే నేను మీ బావ నెక్స్ట్ బిడ్డ అనే ఫిక్స్ అయినాం రా, అందుకే మళ్ళీ అప్పటికి సిస్టమ్ ఉంటుందో ఉండదో అని ఇప్పుడే చేపియమంటున్నా అవ్వ. అబ్బా, పిల్ల పుట్టక ముందే కుళ్ళ తయారు చేస్తున్నావా అక్క? అవ్వ చూసినావా ఈడెన్ని మాటలు అంటుండు, ఇది ఇప్పుడే ఎట్లా అంటుండు, ఇక పెళ్ళం వచ్చినాక ఈడు మమ్మల్ని దేక్తాడా? ఏదున్నాయో మీరున్న రోజులే మేము అవ్వ ఇంటికి వచ్చుడు. ఓ ఏడవకు ఏడవకు. ఓ పోడా, నీకేం పుట్టిందిరా రాగానే దాని మీద వాడు ఏడుతావు? అవ్వ నేను చేపిస్తా తీయ, మనవానికి చైన్ చేపిస్తా, మనవరాలకు ముక్కు పుల్ల చేపిస్తా, నీకన్నీ చేపిస్తా, నువ్వు బాధపడకవ్వ, నువ్వు ఏడవకి. ఆ ఉన్న 2 ఎకరాలు దాని పేరు మీద వేయి, ఇక నేను అడక తినబోతా. నన్ను గిన్ని మాటలు అంటున్నా, ఇప్పుడు నేను భూమి గురించి వచ్చిందా రాములా. ఓ లంజ కొడుక, అక్కను గన్ని మాటలు అంటావురా నువ్వు? ఓ బాడుకో నడు, ఆ చక్క కాలు మొక్కు. ఆడిబిడ్డ ఎడితే ఇల్లుకు మంచిది కాదు, నడు వచ్చి కాలు మొక్కు అక్కయ్య. అక్క తప్పైందే, ఇంకోసారి అన్న.